తప్పకుండా గతంలో కొన్ని సిఎస్ఆర్ నిధులని అడిషనల్ కలెక్టర్ గారు మంజూరు చేయించి అదనపు తరగతుల నిర్మాణానికి పూనుకున్నారు. తప్పకుండా అది ఆ రివైజ్ ఎస్టిమేట్ని కూడా తయారు చేసి తప్పకుండా వచ్చే విద్యా సంవత్సరం ఏదైతే జూన్ నుంచి జూలై నుంచి స్టార్ట్ అవుతుందో అప్పటి వరకు మీరు కొత్త బిల్డింగ్లోకి వెళ్ళే ఏర్పాటు చేద్దాం. ఎందుకంటే చాలా అవసరం. ఇక్కడ స్పేస్ కంజెషన్ ఉంది, మీకు తరగతు తరగతులు కూడా అనుకూలంగా లేదు. ఒకప్పుడు బీడీ లీవ్స్ గోడౌన్ ఇది. పాల్వాయి రాజ్యలక్ష్మి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కలెక్టర్ గారితో మాట్లాడి అప్పుడు బీడీ లీవ్స్ గోడౌన్, అప్పుడు కాగజ్నగర్లో ఫస్ట్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్, తర్వాత సెకండ్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కౌటాల్లో, తర్వాత ఇప్పుడు అన్ని మండల కేంద్రాల్లో అయింది. ఇంకా చింతలమానపల్లి మరియు పెంచికల్పేట కొత్త మండలాలు అయినాయి, వాటిలో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ లేదు. వాటికి మంజూరీ గురించి కూడా మేము ప్రభుత్వానికి విజ్ఞాపన విజ్ఞాపన పత్రం పెట్టడం జరిగింది. టాయిలెట్ నిర్మాణం కావాలి, వాటర్ ఫెసిలిటీ బాగుండాలి అని చెప్పడం జరిగింది. అదొకటే కాకుండా వొకేషనల్ గెస్ట్ లెక్చరర్స్కి రెగ్యులరైజ్ చేయలేదు. మిగతా వాళ్ళకి ఏదైతే non vocational teacher guest lecturers ఉన్నారో వాళ్ళని రెగ్యులరైజ్ చేశామని చేశారు అని చెప్తున్నారు. తప్పకుండా ప్రభుత్వం దృష్టికి ఈ విషయాన్ని కూడా తీసుకెళ్ళి అసెంబ్లీలో కూడా ఈ విషయాన్ని లేవనెత్తే ప్రయత్నం చేస్తాం. వొకేషనల్ గెస్ట్ లెక్చరర్స్ని కూడా రెగ్యులరైజ్ చేయాలని ప్రభుత్వం ముందు ప్రతిపాదన పెడతాం. తప్పకుండా వారిని ఒప్పించే ప్రయత్నం కూడా చేస్తాం. ఎగ్జామ్ సీజన్ స్టార్ట్ అయింది, మీరందరూ మంచిగా ప్రిపేర్ కావాలి. మార్చిలో ఎగ్జామ్సా? ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు ఏప్రిల్ రెండు.